Hi friends, welcome to my channel. Andhra Pradesh మరియు తెలంగాణ రెండు తెలుగు రాష్ట్రాల వెదర్ అప్డేట్స్ అయితే తెలుసుకుందాము. ఆంధ్రప్రదేశ్ మరియు తెలంగాణలో ఏ ఏ జిల్లాల్లో వర్షాలు కురనున్నాయి, దానికి సంబంధించిన వివరాలు అయితే తెలుసుకుందాం. వీడియోని అయితే చివరి వరకు చూడండి. వీడియోలోని ఇన్ఫర్మేషన్ నచ్చినట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక టాపిక్ లేకైతే వెళ్ళిపోదాము. పశ్చిమ మధ్య బంగాళాఖాతం దక్షిణాంధ్రప్రదేశ్ తీరంలో ఉపరితల ఆవర్తనం అయితే కొనసాగుతోంది. దీని ప్రభావంతోనే ఆంధ్రప్రదేశ్ మరియు తెలంగాణలో వచ్చే 3 రోజుల పాటు తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు, అక్కడక్కడ భారీ వర్షాలు కురిసే అవకాశం ఉన్నట్లు వాతావరణ శాఖ అయితే తెలిపింది. ఉరుములు, మెరుపులు, ఈదురుగాలులు వీచే అవకాశం ఉన్నట్లు అంచనా అయితే వేసింది. ఇక పూర్తి వివరాల్లోకి వెళ్ళినట్లయితే ఆంధ్రప్రదేశ్ మరియు తెలంగాణకు వాతావరణ శాఖ రైన్ అలర్ట్ అయితే ఇచ్చింది. పశ్చిమ మధ్య బంగాళాఖాతంలో దక్షిణ కోస్తా తీరం మీదుగా ఆవర్తనం అయితే విస్తరించింది. వచ్చే 24 గంటల్లో ఆంధ్రప్రదేశ్ మరియు తెలంగాణలో ఉరుములు, పిడుగులు మరియు ఈదురుగాలులతో కూడిన వర్షాలు కురిసే అవకాశం ఉన్నట్లు వాతావరణ శాఖ అంచనా అయితే వేసింది. ఇక అరేబియా సముద్రంలో ఋతుపవనాలు చురుగ్గా ఉండడంతో రాష్ట్రంలో వచ్చే 3 రోజుల పాటు వర్షాలు కురుస్తాయని అయితే వెల్లడించింది. ఇక ఉపరితల ఆవర్తనం ప్రభావంతో ఇవాళ రేపు పలు ప్రాంతాల్లో వర్షాలు కురుస్తాయని, అలాగే పశ్చిమ మధ్య బంగాళాఖాతంలో దక్షిణ కోస్తా కానుకొని ఉపరితల ఆవర్తనం కూడా కొనసాగుతోంది. ఇక కేరళ నుంచి గుజరాత్ తీరం వెంబడి ద్రోణి కూడా అయితే విస్తరించింది. ఇక వీటి ప్రభావంతోనే అరేబియా బంగాళాఖాతంలో నైరుతి ఋతుపవనాలు చురుగ్గా అయితే కదులుతున్నాయి. ఇక వీటి ఫలితంగా ఏపీలో ఇవాళ రేపు అనకాపల్లి, పశ్చిమ గోదావరి, తూర్పుగోదావరి, విశాఖపట్నం, కోనసీమ, అల్లూరి సీతారామరాజు, పార్వతీపురం మన్యం, కృష్ణా, ఏలూరు, ప్రకాశం, నంద్యాల, శ్రీ సత్యసాయి, శ్రీకాకుళం, అన్నమయ్య, విజయనగరం, ఎన్టీఆర్, పల్నాడు, చిత్తూరు, తిరుపతి జిల్లాల్లో తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు, అక్కడక్కడ భారీ వర్షాలు కురుస్తాయని. ఇక తెలంగాణ రాష్ట్రంలో చూసుకుంటే తెలంగాణలో ఇవాళ రేపు ఆదిలాబాద్, నిజామాబాద్, జగిత్యాల, రాజన్న సిరిసిల్ల, ములుగు, కొత్తగూడెం, సూర్యాపేట, మెదక్, కామారెడ్డి, మహబూబ్ నగర్, నగర్ కర్నూల్, వనపర్తి, నారాయణపేట జిల్లాల్లో భారీ వర్షాలు కురిసే అవకాశం ఉన్నట్లు వాతావరణ శాఖ అయితే తెలిపింది. అక్కడక్కడ ఉరుములు, మెరుపులు, ఈదురుగాలు గంటకు 30 నుంచి 40 కిలోమీటర్ల వేగంతో వీచే అవకాశం ఉన్నట్లు వాతావరణ శాఖ అయితే హెచ్చరికలు జారీ చేసింది. ఇక మిగిలిన జిల్లాల్లో కూడా తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు పడతాయని అయితే తెలిపింది.